హాయ్ అండి, welcome to my channel. మీరు చూస్తున్న ఈ వెంచరు మన నెల్లూరు నుంచి కావలికి వెళ్ళేటప్పుడు రేగడచలిక ఊరు ఆనుకొని ఉంటుందండి. హైవేకి అది దగ్గరగా ఉంటుంది. ఈ లేఅవుట్ నేమ్ వచ్చి మధురా నగర్ అండి. ఈ లేఅవుట్ అప్రూవల్ నుడా అప్రూవల్ అండి. ఈ సరౌండింగ్స్ ఎక్కడ మనకు నుడా వెంచరు లేదండి, ఇది ఒక్కటేను. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ కలిగిన వారు దీంట్లో ప్లాట్స్ తీసుకునే దానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మన లేఅవుట్ ఇన్వెస్ట్మెంట్కి చాలా చక్కగా ఉంటుందండి. దీంట్లో కానీ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ వస్తాయండి. ఎందుకంటే మన లేఅవుట్ Dagadthiairport కూడా అతి దగ్గరగా ఉంటుంది. అదేవిధంగా మన రిలయన్స్ వారు బయోగ్యాస్ అని చెప్పి 10,000 కోట్లతో భారీ ప్రాజెక్ట్ని నిర్మిస్తున్నారండి. అదేవిధంగా కిసాన్ సెజ్జు అనేక స్మాల్ ఇండస్ట్రీస్ మన లేఅవుట్ సరౌండింగ్స్గానే ఉంటాయండి. కాబట్టి దీంట్లో కానీ మనం కానీ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ వస్తాయండి. ఈ లేఅవుట్ని నుడా నామ్స్ ప్రకారం ప్రతి ఒక్క డెవలప్మెంట్స్ చేస్తున్నారండి. అదేవిధంగా ఈ లేఅవుట్కి నుడా వెంచర్ కాబట్టి బ్యాంక్ లోన్ కూడా మనకు వస్తుందండి, బ్యాంక్ లోను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసేదానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ లేఅవుట్ సరౌండింగ్స్ అంతా బాగా డెవలప్మెంట్ అవుతుందండి. ఫ్యూచర్లో మనకు మంచి రిటర్న్స్ వస్తాయండి. కాబట్టి ప్రతి ఒక్కరు తీసుకునేదానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మంచి వీడియోస్ మీ ముందుకు వస్తూ ఉంటాయి. Thank you.